Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు రెసిపీలో బీరకాయ నువ్వులు పల్లీలు కలిపిన పచ్చడి ఎంతో ఆరోగ్యకరమైనది, ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా 2 బీరకాయలు తీసుకొని తొక్కలతో సహా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. బీరకాయలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి, అలాగే వైటమిన్ సి కూడా ఎక్కువ ఉంటుంది. బీరకాయ ఎంతో హెల్తీ వెజిటేబుల్. అలాగే వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకి కూడా బీరకాయ చాలా మంచిది. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ 1 టేబుల్ స్పూన్ నుంచి 2 టేబుల్ స్పూన్స్ వేసి మినపప్పు ఆవాలు ఒక అర టీ స్పూన్ వేయాలి. అలాగే జీలకర్ర 1 టీ స్పూన్ వేసి కాసేపు వేపాలి. అలాగే ధనియాలు 1 టీ స్పూన్ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు ఒక 8, అలాగే కరివేపాకు కొద్దిగా, తర్వాత పచ్చిమిర్చి ఒక 8 నుంచి 10 వేసి వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కలు వేసి కాసేపు వేపి మూత పెట్టి సిమ్లో ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. మూత తీసి ఒకసారి కలిపి చూడండి. మగ్గిపోయినట్లయితే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారి పెట్టుకోవాలి. ఒకవేళ మగ్గలేదు అంటే ఒక 2 నిమిషాలు మరి కొంతసేపు మగ్గనివ్వండి. ఇప్పుడు ఒక కడాయి వేడి చేసి అందులో ఒక పావు కప్పు నువ్వులు వేసి వేపుకోవాలి. నువ్వుల్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, అలాగే విటమిన్స్ ఎక్కువ ఉంటాయి, మినరల్స్ ఎక్కువ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. అలాగే బోన్ హెల్త్ కూడా చాలా మంచిది. వెయిట్ లాస్కి కూడా ఈ నువ్వులు చాలా మంచిదండి. అదే ప్యాన్లో ఒక అరకప్పు పల్లీలు కూడా వేసి వేపుకొని పక్క తీసుకోవాలి. పల్లీలు కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గించి అలాగే క్యాన్సర్ రిస్క్ కూడా తగ్గిస్తాయి. ఇవి రోజు తీసుకుంటే చాలా మంచిది. ముందుగా మిక్సీ జార్లో నువ్వులు పల్లీలు వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడి అయిన తర్వాత మనం ముందుగా వేపించుకున్న బీరకాయ పొట్టు మిశ్రమం ఉంది కదండి, అదంతా వేసుకోవాలి. అలాగే చింతపండు పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసి మిక్సీ పట్టుకోవాలి. మీరు మిక్సీ వేసినప్పుడే ఉప్పు పులుపు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మిక్సీ పట్టిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పచ్చడికి పోపు వేసుకోవాలండి. దానికోసం కడాయి వేడి చేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో మినపప్పు, ఆవాలు ఒక అర టీ స్పూన్ వేయాలి. అలాగే శనగపప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక అర టీ స్పూను, కరివేపాకు, ఎండుమిర్చి ముక్కలు వేసి వేపుకోవాలి. ఇప్పుడు ఈ తిరగమూతని పచ్చడిలో కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ బీరకాయ పచ్చడి అన్నంలోకి అలాగే అన్ని టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. అసలు బీరకాయ తిననన్న వాళ్ళు కూడా ఈ పచ్చడి ఇలా చేస్తే కనుక తప్పకుండా తింటారు, ఇష్టపడతారు కూడా. Thank you for watching. Please do like, share and subscribe my channel.